ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 18 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 14, 15 వచనాలు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు కనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలుకడగా ఉండుము. వ్యాఖ్యాన అంశం: తిమోతి దేవునికి చిక్కిన విధం. వ్యాఖ్యాన అంశం: తిమోతి దేవునికి చిక్కిన విధం. వ్యాఖ్యానం: బాల్యం నుండి పాత లేఖనాలు తిమోతికి తెలుసు. ఆయన తల్లి అవ్వ క్రీస్తునందలి విశ్వాసం గలవారు అని రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3, 4, 5 వచనాల ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే వీటి వలననే ఆయన రక్షింపబడినా అంటే లేదు. విశ్వాసమును బట్టి అపొస్తలుడైన పౌలు తిమోతిని కన్నట్టు మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం ప్రకారం తిమోతి పౌలు యొక్క నిజమైన కుమారుడు అని తెలుసుకుంటున్నాం. అనగా సువార్త వలననే తిమోతి పౌలుకును దేవునికిని చిక్కెను. స్థానిక సభలో కూడా తిమోతి మంచి పేరు సంపాదించుకున్నాడు. క్రమేణా పౌలు దైవసేవకు అతన్ని పిలిచాడు. సంఘ పెద్దలు దీనికి సమ్మతించి పౌలు తిమోతి మీద చేతులుంచిన దానిలో కలిసి భాగం పొందారు. మరియు కొందరు యవనస్తుడైన తిమోతి ఇక ముందు దైవసేవకు వస్తాడు అని ప్రకటించారు. ఈలాగు తిమోతి మీద ప్రవచనాలు బయలుదేరాయి. అనేకులు తమ స్వంత కార్యాలను వెతకటంలో పౌలును విడిచిపెట్టి ఉండగా తిమోతి మాత్రం దీర్ఘకాలం కుమారుని వలె నమ్మకంగా పౌలును సేవించాడు. నీవు రక్షించబడి మంచి పేరు పొందావా లేదా? స్థానిక సభలో గెలిచి మంచి పేరు పొందితే వెలుపట కూడా సేవలో ప్రవేశించదగింది. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.